అందరు నమస్కారం అండి. ఈ దివ్యల మాధురికి, ఈ Duvvada Srinivasకి ఈ జన్మలో సిగ్గు రాదండి. ఈ జన్మలో సిగ్గు రాదు. ఈ మాధురి Bigg Boss హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత జాఫర్కి ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆ ఇంటర్వ్యూలో మళ్ళీ Pawan Kalyan గారు పెళ్లిళ్ళ గురించి మాట్లాడారు ఈ Duvvada Srinivasu, ఈ Divvela Madhuri. ఒకసారి ఈ Divvela Madhuri, Duvvada Srinivasu ఆ ఇంటర్వ్యూలో ఏం మాట్లాడారు అనేది one by one into discuss చేద్దాము. అది చాలా పెద్ద వీడియో, నేను కొన్ని పాయింట్స్ మాత్రమే కట్ చేసి నాలుగు నిమిషాల వీడియోని కుదించాను. ఆ నాలుగు నిమిషాల వీడియోలో వాళ్ళు ఏమేం మాట్లాడారు, Pawan Kalyan గారు పెళ్లిళ్ళ గురించి ఏం మాట్లాడారు, జాఫర్కి ఏం ఛాలెంజ్ ఇసిరారు అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. ఒకసారి వీళ్ళు ఏం మాట్లాడారు అనేది వినిపిస్తూ మాట్లాడదాము. దానికంటే ముందుగా ఒకసారి వీడియో లైక్ చేశారా లేదా అనేది ఒకసారి చూడండి. ఒకవేళ లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బలవంతం ఏం లేదు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి. ఓకే, ఇప్పుడు ఏం మాట్లాడుతారో చూద్దాం.
రావాలనుకున్నాను, హండ్రెడ్ పర్సెంట్ బయటికి రావాలనుకున్నాను. కానీ నాకు ఓట్స్ తగ్గుతాయంటే నేను నమ్మను. అది ఓటింగ్ సరిగ్గా వాళ్ళు వాళ్ళకి నచ్చిన వాళ్ళకి
తగ్గ తగ్గ ఆగా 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 అమ్మా, తగ్గకుండా నువ్వు ఎలా వస్తావు బయటికి? ఓట్లు వేస్తేనే కదా నీకు, ఓట్లు వేయలేదు నీకు. మీరు పెట్టుకున్న అక్రమ సంబంధం ఏదైతే ఉందో అది జన జనాలు తిరస్కరించారు, అది నచ్చల జనాలకి, అందుకే ఓట్లు వేయలే నీకు. నాకు ఓట్లు వేయలేదంటే జనాలు నా నేను నమ్మనంటే నీకేమో, నువ్వేమన్నా ఏం చేసావని నీకు ఓట్లు వేయడానికి? నువ్వేమన్నా మంచి పనులు చేసావా? అక్రమ సంబంధం పెట్టుకొని లోపలికి వెళ్ళావు Bigg Boss హౌస్లోకి, అక్రమ సంబంధం పెట్టుకొని ఫేమస్ అయ్యావు. నువ్వేమన్నా దేశాన్ని ఉద్ధ ఉద్ధరించావా? రాష్ట్రాన్ని ఉద్ధరించావా? నువ్వేం ఉద్ధరించావు నువ్వు నీకు ఓట్లు వేయడానికి? ఓట్లు లేదంటే నమ్మదంట. ఇంకా మాట్లాడు.
ఉంచుతున్నారు, మిగతా వాళ్ళకి తీసేస్తున్నారు అయితే నేను స్ట్రాంగ్ గా నమ్ముతున్నాను. ఓటింగ్ ప్రకారం అయితే ఎలిమినేషన్ జరగట్లేదు. అంటే బుద్ధి
బయటకు వచ్చింది బయటకు వచ్చింది బయట అంటే ఈవిడ హౌస్లో ఉన్నప్పుడు Duvvada Srinivas ఏమో బిగ్ బాస్ని పొగుడుతూ ఆకాశానికి లేపేస్తాడు. ఈవిడ బయటకు వచ్చి ఎలిమినేషన్ అయిన తర్వాత బిగ్ బాస్నే తిడతారనమాట. ఇది అన్ఫేర్ ఎలిమినేషన్, కావాలనే ఎలిమినేషన్ చేశారు, నాకు ఓట్లు వచ్చినా కూడా వాళ్ళు నన్ను ఎలిమినేట్ చేశారు, బిగ్ బాస్ మోసం చేస్తున్నారు, బిగ్ బాస్ దారుణం చేస్తున్నారు అని చెప్పేసి మళ్ళీ వాళ్ళనే తిడుతున్నారు. ఈ మాట నేను ముందే చెప్పా, వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత బిగ్ బాస్ మీదనే అలిగేషన్ చేస్తారు, బిగ్ బాస్ని తిడతారని చెప్పా. ఇప్పుడు అదే స్టార్ట్ చేశారు. మాట్లాడు.
గడ్డి తిన్న ఎదవ మీమ్స్ వేయచ్చు, బొద్ది లేని గడ్డి తిన్న వెదవ మీమ్స్ వేయచ్చు, మీరు వేయకూడదు. మీరు అక్కడ ఎపిసోడ్ చూసారా? మీరు ఎపిసోడ్ చూసారా?
చూసా
ఎవరు చేయమన్నారు?
నేను డాన్స్ చేస్తుంటే వచ్చి యాక్ట్ చేయమన్నారు. మేమైనా చేతులు పట్టుకుని చేసామా, లేకపోతే
జా bharani గారితో డ్యాన్స్ చేసింది కదా, దాని గురించి మాట్లాడుతున్నారు Jaffar గారు.
పట్టుకొని చేసామా, హగ్గులు చేసుకుంటూ చేసామా? అరే సరే వదిలేకండి. మీరు క్వశ్చన్ అడిగినప్పుడు ఆన్సర్ చెప్పండి ఫెయిర్ గా. మీరు ఇష్టం వచ్చిన ఆడపిల్ల మీద నిందలేస్తే నేను ఊరుకోను.
అబ్బా, నువ్వు ఆడపిల్లవ కాదు, నువ్వు ఆడపిల్లవ కాదు, ఆంటీవి నువ్వు, నువ్వు ఆంటీవి, ఆడపిల్ల కాదు నువ్వు.
మీరు
ఆడపిల్ల మీద నిందలేస్తే ఒప్పుకోదంట. అప్పుడు ఏదో ఈవిడికి నిందలేనట్టు, ఈవిడికి ఏదో మంచి పేరు ఉన్నట్టు, ఈవిడేదో శుద్ధపోసైనట్టు పెట్టుకున్నది అక్రమ సంబంధం, చేసేది రంకు రంకు వ్యవహారం, చేసేది రంకు పనులు, రంకు పనులు చేస్తూ ఆడపిల్ల మీద నిందలు ఇవ్వకండి. ఆ శుద్ధపోస వచ్చిందండి, శుద్ధపోస పతివర్త ఈవిడ, పతివర్త.
మీరు సరే అనకండి. మీకు అక్కడ తప్పుగా ఏం కనిపించింది, మీకు తప్పుగా ఏం కనిపించిందో ఫస్ట్ ఆన్సర్ చేయండి. ముందు ఆన్సర్ సెకండ్ క్వశ్చన్కి వెళ్ళండి, లేదా నేను ఇక్కడ ఆపేస్తాను ఇంటర్వ్యూ.
కుక్కలాగా రస్తుంది. కుక్కే నయము, కుక్క కూడా ఒక్కోసారి కామ్గా ఉంటుంది, కుక్క కన్నా దారుణంగా ఉంది, కుక్క కంటే ఎక్కువగా అరస్తుంది. కుక్కల కంటే, పిచ్చి కుక్కల కంటే బరి తెగించారు వీళ్ళు. పిచ్చి కుక్కలన్నా నయము, సమయం సందర్భం ఉంటుంది. వీళ్ళిద్దరికి సమయం సందర్భం ఉండదు. కెమెరాలు ఉన్నా కూడా పట్టించుకోరు, అంత జనాలు చూస్తున్నారా పట్టించుకోరు. వాళ్ళు చేయాలనుకున్న వాళ్ళు చేసేస్తారు, వాళ్ళు మాట్లాడాలనుకున్నది వాళ్ళు మాట్లాడేస్తారు. అలా అన్నమాట.
మీకు అసలు ఏది కనిపించిందా? మా ఇద్దరు ఎప్పుడైనా పక్క పక్కన కూర్చోవడం మీరు చూసారా హౌస్ లో? ఏంటి ఏ విషయంలో? ఏ ఒక విషయం చెప్పండి. bharani గారితో మీరు డాన్స్ చేసింది అసభ్యకరంగా ఉందని అన్నారు కదా, అక్కడ ఏంటి అసభ్యకరంగా ఉంది, ఏంటి అశ్లీలంగా ఉంది? ఏ రిలేషన్ అయినా పెట్టుకోండి, ప్రపంచంలో ఎవరైనా అమ్మ అని ఎంతమందికైనా పిలవచ్చు. నా మీరు ఎవరు పడితే నాన్న అని పిలుస్తారండి? పిలుస్తారా?
ఆగా నువ్వు ఎవరిని పడితే వాళ్ళని అక్రమ సంబంధం పెట్టుకోవచ్చండి?
సరే,
ఎవరిని పడితే వాళ్ళు అక్రమ సంబంధం పెట్టుకోవచ్చా? చట్టం అంటే ఒకటి లేదా? న్యాయం అంటే ఒకటి లేదా? ఎవరిని పడితే వాళ్ళ నాన్నలు పిలిచేస్తారా అండి? అంటే ఈవిడి మాత్రం ఎవరిని పడితే వాళ్ళ అక్రమ సంబంధం పెట్టుకోవచ్చు, ఎవరిని పడితే వాళ్ళు తగులుకోవచ్చు, అది తప్పులేదు. ఆవిడ నానా అంటే తప్పు వచ్చేసింది. ఈవిడ ఎవరినైనా తగులుకోవచ్చు, ఎవరితోనో తిరగచ్చు విడాకు లేకుండా మొగుడికి. వాడు పిల్లానికి విడాకు లేకుండా వాడు తిరుగుతాడు. ఈవిడి మొగుడికి విడాకు లేకుండా పిల్లలు దింగి ఈవిడ తిరగద్ది, అక్రమ సంబంధాలు పెట్టుకుంటే ఈవిడ తిరగద్ది. ఆవిడ నానాని పిలిస్తే తప్పు అయిపోయింది. ఈవిడ మాత్రం అక్రమ సంబంధాలు పెట్టుకోవచ్చు, తిరగచ్చు ఇష్టం వచ్చినట్టు. మాట్లాడు Pawan Kalyan గారి గురించి మాట్లాడుతుంది చూడండి.
నేను ఏదైనా నచ్చకపోతే క్వశ్చన్ చేస్తానండి. అక్కడ నోరు మూసుకుని కూర్చోడానికి వెళ్ళలేదండి. నచ్చకపోతే నచ్చలేదని చెప్పాలి, నచ్చితే నచ్చలేదని చెప్పాలి. bharani గారికి ఒకటే చెప్పాను, bharani గారు ఎవరైనా సరే ప్రపంచంలో తిండి పెట్టిన వాళ్ళు కూడా అమ్మ అని పిలవచ్చు, కానీ ఎవరు పడితే నాన్న అని పిలుపు ఎవరు ఉండకూడదు, ఒకే నాన్న.
అదే ఎవరిని పడితే వాళ్ళ మీద అక్రమ సంబంధం పెట్టుకోకూడదు, ఎవరు పడితే వాళ్ళతో తిరగకూడదు మాధురి, ఎవరు పడితే వాళ్ళు తిరగకూడదు. నువ్వు అలా తిరగాలంటే ఒక చట్టం ఒకటి ఉంది మనకి, మనకు రాజ్యాంగం ఒకటి ఉంది, మనకు కొన్ని హక్కులు ఉన్నాయి, కొన్ని సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయి.
దాని ప్రకారం వెళ్ళాలి. విడాకులు తీసుకోవాలి మొగుడుతో, వాడు విడాకులు తీసుకోవాలి భార్యతో. అప్పుడు మీరు అక్రమ సంబంధం పెట్టుకుంటారా, లేకుంటే ఇంకోటి పెట్టుకుంటారా, ఇంకోటి పెట్టుకుంటారా, లేకుంటే రూమ్లో పెట్టి కెమెరాలు పెట్టి షూట్ చేసి జనాలకు చూపిస్తారా, మీ ఇష్టం అది. కానీ చట్టబద్ధంగా వెళ్ళాలి మీరు.
ఇంకేమైనా పిలుచుకోవచ్చు, అన్న అని పిలుచుకోవచ్చు, తమ్ముడు, తప్పే ఉంది, అభ్యంతరం లేదు. నాన్న అని పిలవకూడదు అన్నాను, తర్వాత నేనేమనలేదు, పిలుచుకున్నారు అలాగే పిలుచుకున్నారు అలాగే ఉన్నారు, నాకెందుకండి? నాన్న అని మాత్రం కూతురుకే సొంతం, ఎవరిని పడితే నాన్న అని పిలవకూడదు అని చెప్పాను. అండ్ ఎవడైతే ట్రోల్ చేశాడో నాకు తెలిసి వాడు అమ్మకు పుట్టుండడు.
నువ్వెవరు పుట్టావు?
ట్రోల్ చేసిన వాడు అమ్మకు పుట్టలేదు.
గాడిద కానీ పుట్టావేందా? ఆగా, నువ్వెవరు పుట్టావు? గాడిద కానీ పుట్టావా, పంది కానీ పుట్టావా? మా గురించి మాట్లాడుతున్నావే, నువ్వెవరు పుట్టావు అసలుకి? ముందు నువ్వు నీతి నిజాయితీగా ఉంటే మాలాంటి వాళ్ళు ఎందుకు మాట్లాడతారు, మాలాంటి వాళ్ళు ఎందుకు మేము చేస్తారు చెప్పండి? మనిషికి పుట్టలేదంట ఈవిడ, గాడిదకి పుట్టిందంట. గాడిదకి పందికి వాడు వాటికి పుట్టింది ఈవిడ. కుక్కలో పుట్టింది. నాకు అదే అర్థమవుతుంది. ఈ నోరు చూస్తుంటే ఇది మనుషులకు ఉండే నోరు కాదు, ఇది కుక్కలకు ఉండే నోరు. అంటే కుక్కలంటే పిచ్చి కుక్కలు, వాటికి ఉంటుంది ఇలాంటి నోరు. పిచ్చి కుక్కలకు పుట్టి పుట్టింది ఇది. ఇది మా గురించి మాట్లాడుతుంది.
నన్ను అయితే ఎవడైతే భరణితో నన్ను ట్రోల్ చేశాడో ఆడ అమ్మకే పుట్టలేదు.
నే నేనైతే చేయలేదు bharani గారితో, నేనైతే ట్రోల్ చేయలేదు, నేనైతే దాని గురించే మాట్లాడలేదు, దాని గురించి మ్యాటరే పెట్టలేదు, నేనైతే మాట్లాడలేదు bharani గారి గురించి వీళ్ళిద్దరు కలిపినట్టు.
ఆడు ఎవడో పుట్టాడో
ఎందుకంటే bharani గారు అంటే నాకు కొంచెం అభిమానం ఉందాం కాబట్టి నేను వాళ్ళిద్దరు రిలేషన్, ఇలాంటి వ్యక్తిని, ఇలాంటి బరి తెగించిన వ్యక్తిని ముఖ్యంగా bharani గారికి అంటగట్టడం, bharani గారితో పెట్టి మీమ్స్ చేయటమో లేకుంటే ట్రోల్ చేయటమో నాకు నచ్చలేదు కాబట్టి నేను మాట్లాడాల. ఇంక ఏరే అమ్మాయి అయితే సరదాగా ఏదో మాట్లాడినా ఓకే, ఈవిడ కాబట్టి అంటే ఈవిడ బరి తెగించింది, ఇలాంటి వ్యక్తి ఆ bharani గారికి వద్దనేది నా ఉద్దేశం. అదనమాట.
నాకు తెలియదు ట్రోల్ చేసినాడు. అంత నీచాతి నీచంగా చేసిన వాడు నా దృష్టిలో మనిషే కాదు. ఎందుకంటే అక్కడ ఒక పండగ జరుగుతోంది, పండగలో నేను నాకు వచ్చిన దాంట్లో నేను సాంగ్ సెలెక్ట్ చేస్తే
సార్ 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 ఇప్పుడు ఒక మాట, మాధురి ఏంటో నాకు తెలుసు, నేనేంటో మాధురికి తెలుసు.
ఒరే నీకేం తెలుసురా నాయనా, నీకు ఏమీ తెలియదురా.
ఎవడో
ఒరే ఒరే Duvvada Srinivas, నీకు ఏమీ తెలియదురా. మొగుడు ఉండంగా మొగుడు గిడాకు లేకుండా నేను తగులుకునిందంటే నీ అప్పుడే అర్థం చేసుకోరా. నువ్వేమన్నా నలభై సంవత్సరాలు కుర్రోడైతే సరే పోనీలు అనుకోవచ్చు, అరవై సంవత్సరాలు ముసలోని నిన్ను తగులుకునిందంటే దేనికి తగులుకునింది ఆలోచించరా ఒకసారి, మైండ్ బెటరా. నువ్వు ఆ కామం నుంచి బయటికి రారా స్వామి, నువ్వా నీకు దండం పెడతారా. ఒరే ఒరే Duvvada స్వామి, నువ్వు బయటికి రారా స్వామి. చాటి మొగాడిగా చెప్తున్నారా, చాటి మొగాడిగా నీకు నువ్వు బాగుపడాలని, ఒక మగోడు బాగుపడాలని చెప్తున్నా చాటి మగాడుగా. నువ్వు అక్కడి నుంచి బయటికి రారా, ఆ కామం నుంచి బయటికి రారా. నీకు అంత కామం ఎక్కువైతే పోయి బాత్రూంలో పోయి చేదో చేసుకోరా, అంతేగాని ఆవిడతో అది నిన్ను ముంచేస్తుందిరా, ఆవిడ నిన్ను వాడుకుంటుందిరా స్వామి, అర్థం చేసుకోరా, అర్థం చేసుకోరా స్వామి నువ్వా.
కుర్రోడు ఇప్పుడు మీలో మీరే తిట్టుకుంటుంటారు. మీ జర్నలిస్ట్లో ఒక జర్నలిస్ట్ ఈరోజు ఏదో మాట్లాడుతున్నాడు.
ఇది కాదు కానీ మ్యాటర్ రా, ఫస్ట్ మ్యాటర్ రా.
ఏం మాట్లాడాను ప్రొఫెషన్ కోసం?
పవన్ కళ్యాణ్ గురించి అది మాట్లాడింది, దానికి రా మ్యాటర్
అది ఏంటి మాట్లాడాను చెప్పండి. అంశాలంటే ఏం అంశం మాట్లాడాను? అడుగుతారు కుర్రోడుగా మా ఊరు మా జిల్లా ప్రొఫెషన్ జాఫర్ గారు.
రా
ప్రెజెంట్ డెప్యూటీ మరి ప్రెజెంట్ డిప్యూటీ సీఎం దమ్ము
రా ఇది వచ్చింది వచ్చింది వచ్చింది
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రొఫెషన్ కోసం అడుగుతున్నప్పుడు సిక్కోల్ జాఫర్ గారు.
ఉంటే ఖాళీ మీరు అక్కడికి వెళ్ళారు కదా, పబ్లిక్ లీడర్ అయితే ఓకే.
ఇప్పుడు మాట్లాడదు.
ప్రెజెంట్ డెప్యూటీ మరి ప్రెజెంట్ డిప్యూటీ సీఎం కు దమ్ము ఉంటే, కలేజా ఉంటే మీరు అడగగలరా? మీకు దమ్ముందా? జాఫర్ అందరి దగ్గర కెమెరాస్ పట్టుకొని పెద్ద యాక్షన్లు చేస్తాడు కదా, మరి యాక్షన్ కాదా? ఇప్పుడు నన్ను అడిగారు కదా మా బంధాన్ని, మరి ముగ్గురుతో డిప్యూటీ సీఎంకి ఉన్నారు, మరి ఆయన్ని అడగరా? ఎల్లండి దమ్ముంటే మైక్ పట్టుకుని చూస్తాను, ఎల్లండి.
ఒరే లంజా కొడక, ఒరే పనికి మళ్ళీ నా కొడక, ఒరే చేదర్ నా కొడక, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అతను మొదటి భార్యకి ఇడాకులు ఇచ్చి రెండో భార్యను చేసుకున్నారు. రెండో భార్యకి కూడా ఇడాకులు ఇచ్చి మూడో పెళ్లి చేసుకున్నాడు రా లోఫర్ నా కొడక. నీలాగా భార్యకి ఇడాకులు ఇవ్వకుండా ఆవిడేమో భర్తకి ఇడాకు లేకుండా అక్రమ సంబంధం పెట్టుకోలేదురా పవన్ కళ్యాణ్ గారు. చట్టబద్ధంగా వెళ్ళాడు, చట్టబద్ధంగా విడాకులు తీసుకున్నాడు, మరి మరి ఏదో ఒక పెళ్లి చేసుకున్నాడు. నీలాగా విడాకులు తీసుకోకుండా అక్రమ సంబంధం పెట్టుకోవాలా? నీకు మీ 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 రిలేషన్కి మీ అక్రమ సంబంధానికి పవన్ కళ్యాణ్ గారికి అంటకడతారా లోఫర్ నా కొడక? ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? కడుపు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నారా చెత్త నా కొడక? ఎన్నిసార్లు చెప్పాలరా నీకు పోరం పోకనా కొడక? పవన్ కళ్యాణ్ గారికి నీకు కంపారిజన్ చేసుకుంటున్నావు ఎందురా? పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా, నువ్వెక్కడా? చట్టబద్ధంగా విడాకులు తీసుకుని పెళ్లి చేసుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా? ఆ విడాకులు తీసుకోకుండా అక్రమ సంబంధం పెట్టుకున్న వ్యక్తి నువ్వెక్కడా? పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్లి చేసుకున్నారు, పవన్ కళ్యాణ్ గారు నలభై చేసుకుంటారు రా, విడాకులు తీసుకున్నాడు చేసుకున్నాడు. నువ్వు కూడా యాభై చేసుకో, నిన్ను ఎవరు అందవు. కాకపోతే ఇక్కడ విడాకులు తీసుకొని నువ్వు చేసుకోలేదని మాలాంటి వాళ్ళు అడుగుతున్నారు. మాలాంటి వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారంటే నువ్వు విడాకులు తీసుకోకుండా పెళ్లి చేసుకున్నావు, దాన్ని మేము ఖండిస్తున్నావు. నువ్వు విడాకులు తీసుకొని పెళ్లి చేసుకుంటే ఓకే, నువ్వు ఒకటి చేసుకుంటావా లేకుంటే పది మందితో అక్రమ సంబంధం పెట్టుకుంటావా? నువ్వు ఎంతమంది అన్నా సంబంధం పెట్టుకో, మీ ప్రశ్నించాం, మేము క్వశ్చన్ చేయం. మీరు విడాకులు తీసుకోకుండా పవన్ కళ్యాణ్ గారి గురించి ఎలా మాట్లాడతారు? ఇదే మా క్వశ్చన్. దానికి ఆన్సర్ చెప్పరంటే దానికి ఆన్సర్ చెప్పరు. ప్రతిసారి పవన్ కళ్యాణ్ గారు మీరు చేసే లంగా వేషాలకి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు తీసుకొస్తారా? మీరు చేసే లంగా వేషాలకి పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు తీసుకొస్తారా? లోఫర్ నా కొడకల్లారా, ఎన్నిసార్లు చెప్పాలరా? ఆవిడికి సిగ్గు లేదు, ఆ మాధురికి నీకు సిగ్గు లేదు. గాడిదకు వచ్చినట్టు అరవై సంవత్సరాలు వచ్చాయి ముడ్డి కిందకి, సిగ్గు లేక కొద్ది కూడా.
ఇంత వయసు వచ్చినా కానీ ఇంకా చిన్నపిల్లలు అక్కడ అలా కామం బట్టి తిరుగుతున్నావేరా కొద్దిగా నా కొడుకు. నాకు ఇంకా నోటికి మంచి మాటలు రావు, నేను కంట్రోల్తో మాట్లాడుతున్నా. నేను నేను నోరు తెరిస్తే, నేను మాట్లాడడం స్టార్ట్ చేస్తే తట్టుకోలేవు. ఆ సంగతి నీకు బాగా తెలుసు. పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి వ్యవహారాలు కానీ చేస్తే తోలు తీస్తున్నా కొడకల్లారా ఒక్కొక్కరిని. ఈ నా కొడుకు కనుక ఏ నా కొడుకునే సరే Pawan Kalyan గారి పెళ్లి గురించి మాట్లాడితే తోలు తీస్తున్నా కొడకల్లారా, గుర్తుపెట్టుకోండి. Thank you.